ఇక్కడ కూడా చిన్న ప్లాస్టిక్ పేపర్ కానీ, గాజు పెంకులు కానీ, రాళ్ళు కానీ ఏవి కూడా లేకుండా మొత్తం బీచ్ అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. మనము మా బీచ్ పరిసరాల్లో దుకాణాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ కానీ, మిగతా ప్లేసుల్లో కానీ, ఎంటైర్ ప్లేస్ అంతా కూడా ఆ ఆ ప్రెమైసెస్లో కనుచూపు మేరకి కనపడేదంతా కూడా, మన విసినిటీలో ఉండేదంతా ఎక్కడ యాక్వర్డ్గా ఉండకూడదు. ఎందుకంటే ఏది కూడా ఉండకూడదు. సో అది మీరు ఎన్షూర్ చేయండి. ఇంకా ఏం కావాలి
మోస్ట్లీ మనకు
అది once the final minute to minute comes, we'll take care of it.
చూసుకుంటారు. ఎందుకంటే ఆయన ఫిల్మ్ యాక్టరు, క్రౌడ్ పుల్లింగ్ మనిషి, క్రౌడ్ వచ్చి ఎగిరి దూకేయకుండా కొంచెం జాగ్రత్తగా అది ప్లాన్ చేస్తే సరిపోతుంది.
Yes sir, అది చూస్తాను సార్.
మిగతా ఈ జెడ్పీ సీఈఓలు, డిప్యూటీ జెడ్పీ సీఈఓలు ఇద్దరు అండ్ డ్వామా పీడీ అండ్ ఏం వర్క్స్ చేశారు. సపోజ్ డ్వామా అనుకోండి, వేజ్ కంపోనెంట్ ఎంత చేశారు, మెటీరియల్ కంపోనెంట్ ఎంత చేశారు, పోయినసారి వచ్చినవి ఏం చేశారు, పాటు మీకు స్టాఫ్ని కావాలంటే వాళ్ళు కూడా ఇస్తారు. ఆ విధంగా రెడీ చేసుకోండి. సో ప్రోటోకాల్ అంతా కూడా మీరు చూసుకోవాలి. అండ్ మనం ఒక ప్రొసీడింగ్ డ్రా చేసేద్దాం.
Yes yes
ఈ పవన్ కళ్యాణ్ గారిది మన హెలిప్యాడ్ దగ్గర డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఎవరు ఉండాలి, మిగతా చోట్ల డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఎక్కడెక్కడ వాళ్ళు ఈ పాయింట్లు పెడితే కనుక ఈచ్ పాయింట్లో ఒక డిస్ట్రిక్ట్ ఆఫీసర్ని మనం పెట్టేస్తాము. అండ్ యాజ్ యూజువల్గా మనం ఆ ఫైర్ డిపార్ట్మెంట్కి కానీ వీళ్ళకి వాళ్ళకి ఏదైతే మనం ప్రొసీడింగ్ ఇస్తామో, medical and health వాళ్ళని ఒక క్యాంప్ లాగా పెట్టుకోమని ఒక ప్రొసీడింగ్ డ్రా చేసి ఇచ్చేద్దాం.
medical
ఇంకా ఏమైనా చేయాలా? ఎనీథింగ్?
స్టాల్స్ ఏమైనా పెడతాం సార్. స్టాల్స్ సో మేము కొంతమంది ఎన్జిఓస్తో మాట్లాడాము సార్. ఫర్ ఎగ్జాంపుల్ మనకి మొగలి ఉంది సార్, పెండనస్ కల్టివేషన్ ఇక్కడ అంతా కూడా all along the coastal area promote చేద్దాం ఐడియాతో సార్. శ్రీకాకుళం ఉద్దానం నుంచి అక్కడ లోకల్గా పెండానస్ కల్టివేషన్ చేస్తాం.
అందులో గ్రూప్లో మనం మాట్లాడుకుంటాం, ఆ విధంగా చేద్దాం.
Okay sir, okay sir.
ఓకేనా? రైట్.
Media.